ఉండ్రాజవరం మండలం చివటం గ్రామంలో ఒక రైతు బొంత తోట వేయడం జరిగింది. ఈ బొంత మొక్కలు ప్లాంటేషన్ సుమారుగా 1200 మొక్కలు నాటడం జరిగింది. 1200 మొక్కల్లో ఆల్మోస్ట్ 50% అంటే 600 మొక్కల వరకు కూడా మనేదలు పడడం జరిగింది. ఈ మనేదలో మరి మీరు శ్రద్ధ తీసుకున్నారా లేదా అంటే మనం ఎవరికో కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి మొక్కలు దుంపలు తీసుకొచ్చి నాటడం జరిగిందండి. మనకి ఏ విధంగా డ్యామేజ్ ఎక్కువగా ఉంది, దీన్ని మనం ఒకేసారి పంట హీల్డింగ్కి రావాలంటే కొంచెం ఇబ్బంది అయ్యేలా కనపడుతుంది. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వమంటే మనం ఆ ప్లాట్స్ అంతా కూడా క్లియర్గా చూసి మనం ఆల్మోస్ట్ ఈ డ్యామేజ్ అయిన మొక్కలేమో మా 3 నెలల వయసు ఉన్నటువంటి మొక్కల్లా కనపడుతుంటే, ఆల్రెడీ మా డ్యామేజ్ అవ్వకుండా ఎదిగిపోయిన మొక్కలేమో పొట్టలు తగిలేసి ఈయనకి వచ్చేసినట్టుగా కనపడుతుంది. మరి ఇటువంటి సందర్భంలో మేము ఇచ్చిన సజెషన్ ఏంటంటే, ఈ పెద్ద మొక్కలు అంటూ వాటికి ఏ విధమైనటువంటి ఎరువులు ఇతర మందులు కూడా ఏం పెట్టొద్దని చెప్పి ఈ నాసిగా ఉన్న మొక్కలన్నింటికి కూడా కింద ఫార్ములా నెంబర్ 7 ప్లస్ బోరాన్ కాంబినేషన్లో సాయిల్ అప్లికేషను, పైన స్ప్రేయింగ్లో ఫార్ములా నెంబర్ 4 ప్లస్ కాల్షియం nitrate కాంబినేషన్లో స్ప్రేయింగ్ ఇచ్చి, ఆ విధంగా మళ్ళీ వారం 10 రోజుల తర్వాత రెండో సాయిల్ అప్లికేషన్ కింద humic acid, amino acid, seaweed extracts ఉన్నటువంటి ఒక ఉత్పత్తిని ప్లస్ మన సైటోకనియన్ ఎకరానికి ఒక లీటర్ని కాంబినేషన్లో 2 దఫాలు ఎరువులు పెట్టేసరికి ఆల్మోస్ట్ మనకి ఈ మొక్క బాగుండి ఆరోగ్యంగా ఉండి నాటినప్పుడే బతికినటువంటి మొక్కతో పాటు ఆల్మోస్ట్ ఒక జానడు అటు ఇటులో ఇది కూడా గ్రో అవటం జరిగింది. అప్పుడు రెండిట్లకి కలిసి ఫైనల్గా ఒక స్ప్రేయింగ్ ఇచ్చేటప్పటికి పొట్టలో మనకి ఈయనకి దశకి రావటం జరిగింది. కాబట్టి రైతు సోదరులు గమనించాలి, మనం ఎటువంటి పంటనైనా కూడా ఎటువంటి అప్ అండ్ డౌన్స్ ఎత్తు పల్లాలు ఉన్నటువంటి అరటి మొక్కలను కూడా మనం మన దగ్గర ఉన్నటువంటి ఉత్పత్తులతోటి ఒకే తాటి మీదకి తీసుకురాగలుగుతాం అని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను.